ఒక్కొక్క దైవానిది ఒక్కో పూజ. శ్రీ మహావిష్ణువు అలంకార ప్రియుడు, పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. అమ్మవారి అనుగ్రహం పొందాలంటే పరమాన్నం నైవేద్యంగా సమర్పిస్తే చాలు. అయ్యప్ప స్వామిని మండల దీక్షతో ఆరాధించాలి. ఇలా ఒక్కొక్క దైవానిది ఒక్కో పూజా విధానం, ఒక్కొక్కటి ప్రీతికరం. వారికి ఇష్టమైన వాటితో అర్చిస్తేనే అనుగ్రహిస్తారు, ప్రసన్నులై వరాలిస్తారు. అందుకే మనం ఒక్కో ఆలయానికి వెళ్ళినప్పుడు ఆయా దేవతలకు ప్రీతికరమైన ఫల పుష్ప నైవేద్యాలు తీసుకువెళ్ళి భక్తితో సమర్పిస్తాం, అర్చిస్తాం. ఎవరైనా చెప్తే తప్ప తన బలం తనకు తెలియని మహాపరాక్రమవంతుడు ఆంజనేయుడు. భక్తాంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి, దాసాంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి, పంచముఖాంజనేయ స్వామి, ఇలా ఆయన రూపాలెన్నో, నామాలెన్నో. ఏ పేరున పిలిచినా, ఏ రూపాన కొలిచినా మన మొర ఆలకించి సంకటములు బాపు ఆ అంజనీపుత్రుడికి ప్రీతికరమైన వాటిలో ఆకుపూజగా ప్రసిద్ధి చెందిన తమలపాకులతో పూజ, శతనామావళి, సహస్రనామార్చన. ఆంజనేయ స్వామిని తమలపాకులతో ఎందుకు పూజిస్తారు? ఆకుపూజకు పురాణాల్లో ఉన్న నేపథ్యం ఏమిటి? అలా పూజించడం వల్ల కలిగే శుభ ఫలితాలేమిటి అంటే, ఒకానొకసారి సీతమ్మవారు అందించే తమలపాకుల చిలుకల్ని సేవిస్తున్న శ్రీరాముని చూచి హనుమంతుడు ఆశ్చర్యంతో శ్రీరాముణ్ణి ఇలా ప్రశ్నించాయట. స్వామి, ఏమిటిది? మీ నోరు అంత ఎర్రగా ఎందుకయ్యింది? అప్పుడు శ్రీరాముల వారు మందహాసంతో ఈ విధంగా సెలవిచ్చారట. నాయనా హనుమ, నేను సేవిస్తున్నది తమలపాకులో పెట్టిన సుగంధ ద్రవ్యాలు. దాన్ని మనం తాంబూలమని కూడా అంటాం. తమలపాకులు సేవించడం వల్ల నా నోరు ఇలా ఎర్రగా అయినది. తమలపాకులు తినడం వల్ల నోరు పండి ఎర్రగా అవడమే కాక ఆరోగ్యానికి మంచిది. అంతే, శ్రీరాముడి నోటి వెంట ఈ మాటలు వింటూనే చూచి రమ్మంటే కాల్చి వచ్చే మన ఆంజనేయ స్వామి వారు వెళ్ళి ఒళ్ళంతా తమలపాకులు కట్టుకుని శ్రీరాముడి ముందుకు వచ్చి నిల్చున్నాడట. అందుకే ఆంజనేయ స్వామిని ఒక్కో నామంతో అర్చిస్తూ తమలపాకులు ఆ స్వామివారి విగ్రహం మొత్తం అలంకరిస్తే హనుమంతుడికి ఎంతో ప్రీతికరమని చెప్తారు. ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని అలంకరింపజేయడం వల్ల ఏ కార్యం తలపెట్టినా శుభాలే కలుగుతాయి, తప్పక విజయం సిద్ధిస్తుంది. ఆ స్వామివారి యొక్క అనుగ్రహము, కరుణా కటాక్షాలు సిద్ధిస్తాయి.